సార్ నార్మల్‌గా వాళ్ళు చూసైతే మధ్యాహ్నం పూట ఎళ్లి అంటే ycp ప్రతి చోట కుట్రని కుట్రలు పన్నింది. మధ్యాహ్నం పూట మ- మిట్ట మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్న ఫోటోలు తీసేసుకొని సభకి జ- ఎవరు జనం రాని ప- లేదు అని చెప్పారు. దాంతోపాటు హైవే మీద కొన్ని లక్షల వాహనాలు చాలామంది ఏదైతే మిగతా ప- ఆంధ్రప్రదేశ్ మిగతా ప్రాంతాల నుంచి వచ్- వస్తున్న వాళ్ళు కూడా అందరినీ ఆపేసే పరిస్థితి. ఆ, బ- ఇంత ఇంతలాగా అంటే డెఫినెట్లీ అక్కడ ప్రధానమంత్రి పాల్గొంటున్నారు. దాంతోపాటు chandrababu నాయుడు, pawan kalyan వీళ్ళందరూ పాల్గొ ఎట్లాగైనా దీన్ని విఫలం చెయ్యాలి, దీన్ని ఆ, చంద్ ఆ, ప్రధానమంత్రి గారి ముందు బ్యాట్ చేయాలి అనే ఒక ప్రయత్నం అనుకోవచ్చు అది.
నాకు అనిపిస్తూ ఉంది ప్రధానమంత్రి గారి ముందు ఏదో చేయాలనేది కూడా అక్కడ నాకు సంబంధించి నాకు దైవానికి సంబంధించినటువంటి రక్షణ అక్కడ తోడైందని అయితే నేను భావిస్తున్నాను.
ఉమ్. సార్
బొప్పూడి ఆంజనేయ స్వామి వారిది చాలా పెద్ద ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం అది.
అవును.
గతంలో అక్కడ చాలా ప్రమాదాలు కూడా జరిగాయి.
ఉమ్.
ఆ ఆ ఆంజనేయ స్వామి దేవాలయం ఏర్పడిన తర్వాత అక్కడ ప్రమాదాలు నివారించారని చెప్పి చెప్పుకుంటా ఉంటారు.
సార్
నిన్నైతే ఆయనే రక్షించాడని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, ఇది మీ ఓవరాల్.
దైవ సంఘటనగా భావించాలి.
ఉమ్.
నాకు కొద్ది నమ్మకాలు తక్కువైనా కూడా నిన్న చూసిన తర్వాత, కందుకూరులో జరిగిన సంఘటన చూసుకున్న తర్వాత, ఎందుకంటే అక్కడ చాలా మంది కూడా వయోవృద్ధులు విపరీతంగా ఉన్నారు, పెద్దవాళ్ళు, రాజకీయంగా సంబంధించిన వాళ్ళు అక్కడ దాకా వచ్చారు, మామూలుగా బారికేడ్ దాకా వచ్చారు.
ఉమ్. ఉమ్. అవును
మీరు చూసే ఉంటారు, ఈ మైకు సంబంధించినటువంటి సెట్టింగ్ దగ్గర కూడా వెళ్ళటం కూడా జరిగింది వాళ్ళు.
సార్.
అంటే అక్కడ దాకా వచ్చిన తర్వాత వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా తోపులాటే జరిగింది. నాలాంటి వాళ్ళ మీద మీదకి తొక్కేశారు, చిన్న చిన్న గాయాలైన.
ఉమ్.
అట్లాగే జనసేన అధికార ప్రతినిధి ఉన్నటువంటి న్యాయవాది రజనీ గారికి సంబంధించి ఆమె యొక్క కాలి మీద పడి తొక్కితే మెట్టె ఇరిగి రక్తం కూడా కారింది.
అవును. ఉమ్. ఉమ్. అసలు మరీ ఇంత దారుణమా?
అసలు
వివిఐపి వివిఐపి గ్యాలరీలోకే కనీసం వాళ్ళకే రక్షణ లేని పరిస్థితి ఉంది.
అవును, అసలు చాలా ఇదే ఎంత అంటే ప్రధానమంత్రి గారు వచ్చే సభలకు సంబంధించి వచ్చే వాహనాలు ఆపుతా కూర్చున్నారు.
ఉమ్. ఉమ్.
కొన్ని వేల వాహనాలు రోడ్ల మీద ఆగిపోయినాయి.
ఉమ్.
కొన్ని వేల వాహనాలు, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని లక్షల మంది ఆగిపోయారు.
ఉమ్.
పది కిలోమీటర్ల పైన అటు ఇటు కూడా, ఇటు నుంచి ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, ఇటు గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, పది కిలోమీటర్ల మేర వాహనాలు రోడ్డు మీద ఆగిపోవడం కూడా జరిగిపోయింది.
ఉమ్. సార్.
ఈ కార్యక్రమం మధ్యలోనే మేము ప్రధానమంత్రి గారు అప్పటికే ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో ప్రధానమంత్రి గారు మాట్లాడే సమయంలో మేము బయట రావడం కూడా జరిగింది.
ఉమ్. ఉమ్. సార్.
ఆ సందర్భంగా చూసుకుంటా ఉంటే అంటే సగం దాకా ఆయన మాటలిని ఈ క్రో ఈ జరిగే అలజడిని చూసి ఆ అవకాశం ఉండి పోలీసులు అక్కడ ఉన్నారు కాబట్టి, బారికేడ్లు దూకాం కాబట్టి వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఇంకా ఏదైనా అవకాశం ఉంది. ఆ.
పోలీసులు చూడబోతే యువతలైతే మాత్రం లేరు.
ఉమ్.
అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటారు అనడానికి అక్కడ ప్రత్యక్ష నిదర్శనం.
సార్ పోలీసులు పాత్ర ఏదైతే ఉందో అనుమానాస్పదంగా ఉంది. అంటే ఇన్ని వేల మంది వివిఐపీలు ఉన్న దాంట్లో కనీసం ఒక పోలీసు వచ్చి అసలు ఏ- కావాలనా లేకపోతే పోలీసుల వై వైఫల్యం అనుకోవచ్చు అంటే అది?
అసలు పోలీసులు అంటారేంటండి? అసలు పోలీసులు అంటారంటే మీరు ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత బాధ్యత ఎవరిది?
ఆ. ఏ బ- అవును ఉంటాయి.
కేంద్ర బలగాలకు కూడా ఉంటాయి కదా, కేంద్ర అధికారులకు కూడా ఉంటుంది కదా.
అవును, సెంట్రల్ ఏదైతే అవును.
ఏం చేస్తున్నారు దీని మీద? ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు?
ఆదివారం జరిగింది, వాళ్ళ మంగళవారం.
హ్మ్.
ఇంతవరకు ఏంటి దాని మీద చర్యలు?
పోయినసారి వేరే చే- అవును.
అంటే వాళ్ళకి తెలియలేదా? వాళ్ళకి డ్రోనులు లేవా? అవన్నీ ప్రత్యక్షంగా కనపట్టలేదా వాళ్ళకి?
హ్మ్.
ఎందుకింత నిద్రావస్థలో ఉన్నాయి వ్యవస్థలు? ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత ఇలా జరిగిన తర్వాత ఇంకా మీనమేషాలు లెక్క పెట్టడం ఏంటండి? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా భావిస్తున్నారా? భారతదేశంలో ఒక భాగం కాదనుకుంటున్నారా? కేంద్రం పెత్తనం లేదనుకుంటున్నారా? కేంద్రం మాట ఎన్నో అనుకుంటున్నారా? లేకపోతే కేంద్రం జగన్మోహన్ రెడ్డి గారి మాట వింటుందా? ఆలోచించుకోవాలి. ఇది ప్రత్యక్షంగా ఉండంగా చెబుతున్నాం మేము, ఇది బయట చెబితే కాదు, ఇది మా కళ్ళ ముందు జరిగింది.
అవును. అవును.
ఇంత జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు నలభై గంటలు దాటింది కదా, ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు? మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళాం మేము.
హ్మ్.
మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళి అంటే పరిశీలిద్దాం అసలు వస్తున్నారా రావట్లేదు ఎట్లా ఉంటుంది అని చెప్పని.
రావట్లేదు.
మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళినప్పుడే మేము లోనకి వెళ్ళడానికి మాకు పది నిమిషాలు పట్టింది.
హ్మ్.
తోపులాట అక్కడ అసలు విఐపీ లోనకి వెళ్తుంటే తోపులాట ఏందండి అసలు? నెట్టుకొని వెళ్ళాలా వాళ్ళు? అన్నం తింటలేదు అక్కడ ఉన్నవాళ్ళు, పరిశీలించేవాళ్ళు, పర్యవేక్షణ చేసేవాళ్ళు మనుషులా లేకపోతే పశువులు అక్కడ ఉంటుంది? ఏమనుకుంటున్నారు ఆ సభ గురించి? ఏం చర్యలు ఉన్నాయి ఇప్పటి వరకు? ఎన్నికలు ఈ ఇట్లానే ఎన్నికలు జరపబోతున్నారు రేపు పొద్దున ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళని వీళ్ళని బండకేసి ఉతుకుతారు ప్రజలు ఏదో అనుకుంటున్నారు కావాలా, నరికి పోగులు పెడతారు ఒక్కొక్కళ్ళని. ఎన్ఆర్ఐ ఎదురు చూస్తారు ఇట్లాంటివి. ఎవరు సహకరిస్తున్నారు? ఇది ఎవరు అండదండతో జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం? ఇప్పుడు చెప్పాల్సిన ప్రశ్న ఉంది.
సార్, అంతకుముందు వేరే రాష్ట్రాల్లో కూడా ప్రధానమంత్రికి సంబంధించి ర్యాలీ జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పక్షాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఏదైతే వాళ్ళ ఒక ర్యాలీ తీస్తేనే ఆ టైంలోనే ఎస్పీని కానీ పోలీసులు కానీ అందరినీ సస్పెండ్ చేసిన పరిస్థితి.
అదే నేను అనేది,
tdp tdp కానీ మిగతా కానీ ఈసీ కంప్లైంట్ చేశాయి దీని మీద. బట్ ఈసీ వైపు నుంచి ఇప్పుడు దాకా ఎలాంటి
అదేనండి ఇప్పుడు కూడా అర్థం కాని ప్రశ్న. అంటే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత కేంద్ర కేంద్రానికి దృష్టిలోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు అంటే chandrababu నాయుడు గారు వెళ్ళి దొంగ ఓట్లు చేర్పిస్తున్నారు, ఉండ ఓట్లు తీర్చే తీసివేస్తున్నారు, దీనికి ఇరవై ఐదు వేల మంది ప్రమేయం ఉంది అని చెప్పని సాక్ష్యాధారాల ద్వారా వాళ్ళకు చూపిస్తున్న తర్వాత కూడా ఈ రోజు కూడా దాని మీద చర్యలు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవడం, తూతు మంత్రంగా ఇద్దరు ముగ్గురు అధికారుల్ని వాళ్ళ బదిలీ వాళ్ళు బదిలీ చేస్తూ లేకపోతే వాళ్ళని విధుల నుంచి తప్పిస్తూ చేస్తున్నారే తప్ప ఇంతవరకు చర్యలు తీసుకోవట్లేదు కేంద్ర ఎన్నికల సంఘం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కేంద్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే పనిచేస్తుందా? అంటే కేంద్రం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయరా? ఇది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు.
సార్, జనం అంటున్నారు, ప్రధానమంత్రి సభకు వస్తున్నారు, రాష్ట్రం యొక్క ఆకాంక్షలు ఉంటాయి, విభజన హామీలో లేకపోతే ప్రత్యేక హోదానో ఎక్స్వైజెడ్ దానికి సంబంధించి ఏదో ఒక ప్రకటన ఆశించి మనం ఆశించవచ్చు. దాంతోపాటు అది కాకుండా ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి ఒక రాక్షస పాలన కొనసాగుతుంది, దాని మీద ప్రధానమంత్రి గారి నోటి వెంట ఒక్క మాటైనా విందామనుకుని ఆంధ్రుడు ప్రతి ఒక్క ఆంధ్రుడు అక్కడ వెయిట్ చేశారు. కానీ కనీసం కనీసం ద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి కానీ మిగతా గురించి కానీ ఒక్కొక్క మాట కూడా మాట్లాడని పరిస్థితి. నిజంగా డిసప్పాయింట్ అవ్వలేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
ఏం అవలేదు. ప్రధానమంత్రికి ఏదో ఇరగబొడుస్తాడు, పగలబొడుస్తాడని ఎవరు ఆశించలేదు.
ఓకే
ప్రధానమంత్రి కోసం రాలేదు అక్కడ, గుర్తుపెట్టుకోండి.
సార్.
ప్రధానమంత్రి గారు చేతో చెబుతారని ఎవరు కూడా రాలేదు. అది సభ ఏర్పాటు చేసింది జనసేన, తెలుగుదేశం పార్టీ కలిపి.
Telugu Desam party.
దాంట్లో వచ్చి కలిశారు ప్రధానమంత్రి గారు.
ఓకే.
గతంలో జరిగినటువంటి ఉమ్మడి సభలు చూసుకోండి మీరు. యోగాల ముగింపు సభ అద్భుతంగా జరిగింది విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో.
అవును.
మొన్న జరిగినటువంటి బీసీలకు సంబంధించినటువంటి సభ తాడేపల్లిగూడెం పక్కన జరిగిన ప్రత్తిపాడు గ్రామంలో జరిగింది. ఎంతమంది వచ్చారో ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. వాహనాలు లేకుండా, ప్రభుత్వం వాహనాలు ఇవ్వకుండా, వాహనాలకు అనుమతి ఇవ్వకుండా ఎన్ని ఆటంకాలు కలగజేసినా విపరీతం కూడా రావడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఏళ్ళ కోసం వస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం తిరిగి గాడిలో పడాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం జనసేన కలిసింది. ఎట్టి పరిస్థితులు అధికారంలోకి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆశలు నెరవేరుస్తారు. వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నారు, ప్రధానమంత్రి గారి మీద ఆశ పెట్టుకున్నారు అయితే నేనేం భావించట్లేదు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కూడా చూసాం, ముఖాన మట్టి కొట్టాడు, నీళ్లు చల్లాడు.
అంతే.
అంతకంటే గొప్పగా ఏదో చేస్తాడని మాత్రం ఎవరైతే భావించట్లేదు. ఆయన అసలు పరిగణలో కూడా తీసుకుంటారని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
ఇది నిస్సందేహంగా వాస్తవం. ఒకవేళ తెలుగుదేశం వాళ్ళకి జనసేన వాళ్ళకి బాధ కలిగితే కలిగించవచ్చు గాక, ఎందుకు కలిశారనేది వాళ్ళ ఇష్టం. కానీ ప్రధానమంత్రి గారు ఏదో వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు భావించలేదు. ఆయన కోసం మాత్రం ఎవరు రాలేదు. ఇది మాత్రం వాస్తవం. నేను చాలా మందిని అక్కడ అడిగాను, నేను అభిప్రాయం ఎలా ఉంది ఏంటనేది.
ఓకే. మీరు మీరు మాట్లాడారు.
వాళ్ళు చెప్పింది ఒకటే ఒక్క మాట, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, pawan kalyan గారు సహకరిస్తున్నారు, ఈ రాక్షస పాలన అంతం కాబోతోంది, మా కష్టాలు తెరబోతారు అన్నాయి. రైతులు, ముఖ్యంగా రైతులు మహిళలు మాట్లాడిన మాటలు వింటా ఉంటే కళ్ళమ్మట నీళ్లు తిరుగుతా ఉన్నాయి అనమాట. వాళ్ళు పడే బాధలు. కృష్ణా పరివాహక ప్రాంతం ఈరోజు ఎండిపోతుంది పంటలకి, మంచినీళ్లు దొరకట్లేదు చాలా ప్రాంతంలో. లక్ష ఇరవై వేల ఎకరాల సాగునీరు అందించే పట్టిసీమ ద్వారా సాగునీరు అందించిన చంద్రబాబు నాయుడు గారికి ఆ పరివాహక ప్రాంతం ఓట్లు అయిపోవడానికి, వాళ్ళు ఓడించడానికి ఈ రోజు వాళ్ళు అనుభవిస్తున్న బాధలేందో స్పష్టంగా వాళ్ళ కళ్ళల్లోనూ వాళ్ళ మాటల్లోనూ రైతులు మహిళలు వ్యక్తం చేయడం కూడా జరిగింది. మేము చేసిన పాపానికి మాకు శిక్ష అని చెప్పని వాళ్ళు చెప్తా ఉంటే నాకే బాధేసింది.